రాష్ట్రంలో సంక్షేమ పథకాలు ఇదే మాదిరిగా కొనసాగాలన్నా, పేదల జీవితాల్లో వెలుగులు నింపాలన్నా మళ్ళా ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి రావాలని రాజమండ్రి ఎంపీ, సిటీ నియోజకవర్గ వైసీపీ కోఆర్డినేటర్ మార్గాని భరత్రామ్ అన్నారు. శుక్రవారం ఉదయం నగరంలోని ఇరవై నాలుగో వార్డు నల్లమందు సందు బ్రహ్మంగారి ఆలయం నుండి ప్రారంభమైన వారు వార్డు పర్యటనలో ఆయన పాల్గొన్నారు. నగరంలో ఇంత అభివృద్ధి జరిగిందంటే దానికి జగనన్న సహకారం, ప్రోత్సాహమే కారణమన్నారు. సీఎం జగనన్ను రాజమండ్రి అంటే ప్రత్యేక అభిమానమని, సీఎంఆర్ఎఫ్ నిధులు ఎంతో మందికి ఇచ్చి వారి జీవితాల్లో వెలుగులు నింపారన్నారు. కార్పొరేటర్లలో ఆసుపత్రిలో వైద్యానికి సామాన్యుడి ఖర్చుకు భయపడకుండా సీఎం జగన్ కు కొరగానే సీఎంఆర్ఎఫ్ మంజూరు చేశారని చెప్పారు. గత టీడీపీలో లక్షలాది రూపాయలు మంజూరు చేసిన ఘటనలు లేవన్నారు. సీఎంఆర్ఎఫ్ అంటే చాలా మందికి తెలియచేసేది కాదని, టీడీపీ నాయకులు, కార్యకర్తల తాలూకా వారికి మంజూరు చేయించుకునేవారని తెలిపారు. ఇప్పుడు అలా కాదన్నారు. పార్టీ రహితంగా ఎవరు దరఖాస్తు చేసుకున్న ఆరోగ్యశ్రీలోని వైద్యానికి అయ్యే ఖర్చు మంజూరు చేసి ఒక అన్నలా, ఆపద్బాంధవునిలా జగనన్న ఆదుకుంటున్నారని ఎంపీ భరత్ తెలిపారు.
వేసి ఎన్నాళ్ళైంది?
వన్ మంత్ అవుతుందండి.
బాగుందా? ఇప్పుడు సమస్య తీరిందా లేదా?
తీరింది సార్. ఎలా ఎలా పడితే అలా వేసి వెళ్ళిపోయారు సార్. కాలువ కూడా డ్రైనేజ్ అంతా ఎలకలు సార్. అవన్నీ సరి చేయమంటే సరి చేయలేదు సార్.
అంటే డ్రైన్ కట్టలేదు సార్,
ఎక్కడిదక్కడ వదిలేసి వెళ్ళిపోయారు.
డ్రైన్ కట్టాలా?
అలా నచ్చినట్టు వేసి వెళ్ళిపోయారు సార్.
డ్రైన్ డ్రైన్ కట్టాలండి, బాగా ఓల్డ్ డ్రైన్ ఇది.
మేము మాట్లాడడానికి ఛాన్స్ ఇవ్వలేదు సార్.
అంటే రోడ్డు వేరు, డ్రైన్ వేరు.
ఏ మాకు ఇళ్ళ స్థలాలకి అయితే నాకు పెళ్ళి అయిన కాంచి పెడుతున్నాను సార్.
డ్రైన్ కూడా పెట్టిస్తాం. కాదు, ఇప్పుడు హామీ పత్రం ఇచ్చారా?
ఒక్కసారి వచ్చింది సార్, నా దగ్గర ఉంది సార్.
ఇప్పుడు నేను ఏం చేస్తానంటే హామీ పత్రం ఇచ్చిన వాళ్ళందరికీ స్థలాలు ఇచ్చే ఎలక్షన్కి వెళ్తాను, సరేనా? ఓకే, ఉంటా.
ఆ ఒక్కటే చేయండి సార్.
ఎలక్షన్ కూడా ఎన్నో నెలల్లో ఉంది.
అలాగే చే
మొన్నే కదా అయింది, చేద్దాం పెడదాం.
ఏ పెన్షనా?
మొన్న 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 పోయారు, మొన్నే పోయారు.
మా మామయ్య గారు చనిపోయారు సార్. అత్తయ్య గారి పేరు మా
ఎన్నాళ్ళు అయింది? నెలకంటే వెంటనే రాదు, మూడు మూడు నెలలు పడుతుంది.
అదే ఇప్పుడు పెడదామా, వాలంటీర్కి చెప్పి పెట్టిస్తా.
అమ్మా నమస్తే. అమ్మా నమస్తే, బాగున్నారా?
బాగున్నామండి.
అమ్మా పెన్షన్ వస్తుందా నీకు?
వస్తుందా పెన్షన్?
వస్తుందండి.
ఎవరు ఇస్తున్నారు పెన్షన్?
జగన్ గారు ఇస్తున్నారండి.
జగన్ గారు గుర్తేంటి మరి?
జగన్ గారి గురించి ఫ్యాన్ అండి.
సరే, మర్చిపోకండి.
మరి రాజమండ్రిని చూసారా?
దా నెక్స్ట్.
రాజమండ్రి ఆయన ఎంత.
ఆయనకేనండి. అలాగండి.
అమ్మ వాలంటీర్ ఎవరు? దా నువ్వు ముందర.
ఈ అమ్మాయి ఇన్ఛార్జ్ కింద ఉందని అమ్మాయి మానేసింది.
సరే ఏదో ఒకటి రామ్మా.
పెన్షన్ ఇవ్వాలా అమ్మాయిది?
ఆ, ఇవ్వాలి సార్.
ఇప్పుడు ఇవ్వాలా? ఇచ్చేసావా?
చెప్పవే, స్పీడ్గా ఉండు, చెప్పు సార్కి.
చెప్పనప్పుడు కదా మేము అదే అంటున్నాం.
అదే
చెప్తుంది మనం చదువు మీ దగ్గర.
విక్కీని పిలండి, విక్కీని.
దా పెన్షన్ ఇస్తారు అది చేస్తా
వాళ్ళు చేస్తారులే బా.
విక్కీ.
ఇలా
సార్. ఎంపీ రా, ఇందాక కూర్చోండి సార్.
పక్క.
మీరు కూర్చో.
బాబు మీరు రావాలి, మమ్మల్ని చూడాలా మీరే మాకు తల్లి తండ్రి మీరే బాబు.
అలాగే అలాగే.
ఇప్పుడు మీరు
ఎనిమిది ఓట్లు ఉన్నాయి సార్ ఇంట్లో. ఎనిమిది ఓట్లు ఉన్నాయండి.
పర్లేదు పర్లేదు.
నాకు మూడు సంవత్సరాల నుంచి ఓటు ఇస్తలేదమ్మా.
ఇంకా మనం వచ్చినాడు ఓట్లు లేదని చూసాను మన లిస్ట్లో
జాగ్రత్త పెట్టుకో డబ్బులు.
ఉన్నారా
ఉందా? మన లిస్ట్లో చూసే నేను ఉంది.
బాబు చల్లగా ఉండాలని ఓటు మీకే వేస్తాం బాబు, నువ్వే కావాలా.
సరే
అందరూ మా మా కుటుంబం అంతా మీకే.
ఆవిడ మాట్లాడినివ్వండి మీరు ఒకళ్ళు.
ఈ కుటుంబం అంతా మీకేనండి. ఇద్దరు మనవలండి, కొడుకు వాళ్ళు అది మనవరాలు.
అమ్మ ఇది వరకు గుర్తుందా పెన్షన్ వెయ్యి రూపాయల పెన్షన్ లైన్ లో నుంచునేదాన్ని, ఇప్పుడు ఎలా ఉంది? ఇప్పుడు ఈ అమ్మాయి వచ్చి ఇస్తుంటే బాగుందా?
ఇంటికి వచ్చి ఇస్తున్నారండి పిలిచి తట్టి తట్టి మరి ఇస్తున్నావు బాబు, నాకు అదే కావాలి బాబు, మీరు ఉండాలి పది కాలాల పాటు.
దా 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 జరగండి అమ్మా. నమస్తే అమ్మా. నమస్తే.
డాక్టర్ అండి.
Thank you. నమస్తే అమ్మా.
కార్యకర్త అమ్మాయి.
అవునా?
సార్ ఇల్లు పెట్టుకుంటే సైట్ ఓపెన్ అవ్వలేదన్నారండి. ఎన్నిసార్లు సచివాలయం తినే ఎవరో చేయలేదు.
కాదు, హామీ పత్రం ఇచ్చారా?
నాకు అసలు ఏమీ అవ్వలేదండి.
సైట్ ఓపెన్
ఎన్ని ఎన్నాళ్ళ క్రితం? రెండేళ్ళు అయిందా?
అప్పుడే మూడు నెలలు అయింది సార్. ఒక్క
మూడు నెలల? అప్పుడు దాకా ఏం చేస్తున్నా?
వాలంటరీ కూడా లేదండి.
కాదు, హామీ పత్రమా? ముందర పెన్షన్ డబ్బులు తీసుకో, ముందర పెన్షన్ డబ్బులు తీసుకో.
బాబు ఇల్లు లేదు, వాకలు లేదు, ఏటాల కాలం అద్దెలు కట్టుకోవాలి.
అమ్మా నేను ఒకటి చెప్తాను,
ఇచ్చారు అంతే కదా, మీకు తెలియదు ఏముంది?
చెప్తారు, ఆలోచించి ఒకసారి సార్ చెప్తారు కదా.
ఇప్పుడు హామీ పత్రాలు ఏదైతే ఇచ్చారమ్మా దాని ప్లేస్లోనే ఇళ్ల స్థలాలు ఇచ్చే ఎలక్షన్కి వెళ్తాను. చాలా మొన్న కాదు, ఇళ్ల స్థలాలు ఇచ్చే వెళ్తాను. ఇప్పుడు నేను వచ్చిన తర్వాత కూడా ఇవ్వకపోతే ఇంక నేను ఎందుకు ఇక్కడ ఎంపీ కింద ఎమ్మెల్యే కింద వస్తున్నాను కదా. అమ్మ ఇదివరకు పెన్షన్ ఎలా ఇచ్చేవారు? లైన్లో నుంచునేదానివా? ఈ మధ్యకాలంలోనే వచ్చిందా పెన్షన్? పూర్వం ఐదేళ్ళ క్రితం.
ఐదేళ్ళు బట్టి రాలేదండి.
ఎప్పుడో ఎన్నాళ్ళ క్రితం వచ్చింది?
మూడేళ్ళు.
మూడేళ్ళ?
డ్వాక్రాలు తీసేసారు గారు.
ఓకే ఓకే సరే పద ఉండమ్మా, మర్చిపోకుండా.
రెండు ఓట్లు ఇస్తారు, రెండు ఫ్యాన్.
ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు, మీరు అందరూ ఆశీర్వదించండి.
మీకేమొస్తుంది పెన్షనా? మీకు కూడా
వెలుగుబందలో స్థలం ఇచ్చారు సార్.
మా బిడ్డలు అంటారు కదా, మాకేం పెడితే మేము మేము వేస్తాం.
పెట్టిద్దాం. అంటే ఫేజ్డ్ మేనర్లో కడుతున్నారు. రో ఫస్ట్ ఫేజ్లో ఎనిమిది వేలు ఇల్లులు కడుతున్నారు. మొత్తం నలభై వేలు ఇల్లులు ఇస్తున్నారు. సో అందరికీ ఇస్తారు. సెకండ్ ఫేజ్లో మీకు చేయిస్తాను. ఇప్పుడు నేను నెక్స్ట్ మీ అందరి ఆశీర్వాదం ఉంటే రేపు ఎమ్మెల్యే అయిన తర్వాత అందరికి ఇల్లులు కట్టించే ఏర్పాటు కూడా చేస్తాను.
చెప్పండి,
అదే చెప్పాను, పెట్టిస్తాను.
పెట్టించేటప్పుడు ఏవి రౌండ్ ఊరుకోడు, భవానీ పక్కన లేకపోతే నువ్వు అలా చేయించాలి పని. రమ్మను రమ్మను. ఎన్నాళ్ళ నుంచి తీసుకుంటున్నావు మా పెన్షన్? పదేళ్ళ? ఎప్పటి నుంచి తీసుకుంటుంది? ఈ పుస్తకం ఇప్పుడు ఇచ్చారు.
తీసుకున్నావు కదా, తెలుగుదేశం తీసుకున్నావు కదా, అది ఎలాగిచ్చారు నీకు?
అంటే డబ్బులు
అదే
అలా కాదు, పూర్వం గవర్నమెంట్ ఎలా ఇచ్చేవారు నీకు?
బాగుందండి.
అప్పుడు ఎలా ఇచ్చేవారు?
కొంచెం ఇబ్బంది అయ్యింది.
ఇబ్బంది అంటే రోజు వ్యాపారం పోయింది నీకు. అక్కడ కూర్చుని తర్వాత తెల్లవారు మూడింటికి వెళ్ళి, అవునా? అవును. ఇప్పుడు ఆ ఏళ్ళు డైరెక్ట్ గా మీకు
పెన్షన్ వంద రూపాయలు తీసుకునేవారా?
తీసుకున్నారండి.
అవునా?
ఇప్పుడు వాళ్ళకి డోర్ కొట్టి మరి ఇప్పుడు ఇస్తున్నారు.
ఇలా రమ్మా. మీరు ఎన్నాళ్ళ నుంచి తీసుకున్నారు?
నాకు ఈ గవర్నమెంట్ వచ్చాక వచ్చింది.
పూర్వం.